అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి మరి అదేవిధంగా టీచర్ ఉద్యోగులపై కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. మరి అదేవిధంగా నారా లోకేష్ తరపు నుంచి ఒక కీలక ప్రకటన కూడా వచ్చింది. మరి ఉద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సమస్యల పట్ల కూడా స్పందించడం జరిగింది అసెంబ్లీలో. మరి దీని పట్ల స్పందిస్తూ ఐఆర్ ఇవ్వలేదని, మరి సరైన రీతిలో పిఆర్సీ కూడా అమలు చేయలేదని మేనిఫెస్టోలో ఉన్నదే ఈ యొక్క సందర్భంగా చర్చించడం జరిగింది. మరి ఈ యొక్క సందర్భంగా నారా లోకేష్ తరపు నుంచి ఉద్యోగుల కోసం ఏదైనా అప్డేట్ వస్తుందేమో అనుకున్నారు. ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదండి. కానీ డిఎస్సిపై మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన అయితే చేశారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి చర్యలు అయితే తీసుకుంటామని అసెంబ్లీలో ప్రకటించారు. అయితే ఎటువంటి లీగల్ లిటిగేషన్స్ లేకుండా టీచర్ పోస్టుల భర్తీ చేయాలన్నదే తమ లక్ష్యమని కూడా ఈ యొక్క సందర్భంగా చెప్పుకొచ్చారు. ఇక డిఎస్సి అభ్యర్థులకు వయోపరిమితి సడలింపునకు సంబంధించిన ఫైల్ సీఎం వద్ద ఉందని, అక్కడ నుంచి ఫైల్ వచ్చాక ఎంత సడలింపు చేశామో తెలియజేస్తామని కూడా ఈ యొక్క సందర్భంగా నారా లోకేష్ అయితే తెలియజేశారు. మరి టీచర్ ఉద్యోగులపై కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. మరి ప్రభుత్వ ఉద్యోగులకు వారి యొక్క సమస్యలపై ఏదైనా స్పందిస్తారా, వీరి తరపు నుంచి ఏదైనా అప్డేట్ వస్తుందా అనుకుని అయితే ఎదురు చూస్తున్నారు. మరి ఈ రోజుకి సంబంధించి కూడా కొన్ని బడ్జెట్పై కొన్ని ముఖ్యమైన అంశాలు అయితే చర్చించనున్నారు. మరి ఈ యొక్క సందర్భంగా ఏదైనా విషయాలు వచ్చినట్లయితే డెఫినెట్గా మన ఛానల్ ద్వారా మీకు అందజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.